హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం నిన్న మొన్న చూసాం, ayyappa స్వామి మాల వేసుకున్న రామ్ చరణ్ kadapa లోని పెద్ద darga కు వెళ్ళటం. ఈ వివాదం చాలా ముదురుతోంది. ఇందులో తప్పేంటో నాకు అర్థం కావట్లేదు. ayyappa మాలలో ఉన్న రామ్ చరణ్ సోమవారం kadapa లో సందడి చేశారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో kadapa వెళ్ళిన చరణ్ ఆయనకు అడుగడుగునా గ్రాండ్ welcome లభించింది. మొదటగా విజయదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు చరణ్. అక్కడి వరకు బాగానే ఉంది. ఆ తర్వాత darga ను దర్శించుకోవడం, అది ayyappa స్వామి మాలలో ఉండి darga కు వెళ్ళడంతో కాంట్రవర్సీకి దారితీసింది. అటు సోషల్ మీడియాలో ట్రోల్సే కాదు, ఇటు ayyappa భక్తులు సైతం చరణ్ తీరుపై మండిపడుతున్నారట. ఎందుకయ్యా మండిపడ్డావు, తప్పేముంది? అక్కడ vavar swamy లేడా? vavar swamy ఎవరు? ముస్లిమే కదా. ఆయన దర్శించుకుంటారు, ఆయనకు పూజ చేస్తారు. ఏమిటి స్వామి? ఎన్నో ఏళ్లుగా స్వామి మాల వేసుకుంటున్న చరణ్కి ఈ మాత్రం తెలియదా అంటూ ayyappa జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవిత్రమైన ayyappa మాల ధరించి నియమాలకు విరుద్ధంగా బొట్టును తొలగించడమే కాక darga ను సందర్శించడం ధర్మానికి విరుద్ధమన్నారు. ayyappa భక్తుల మనోభావాలను దెబ్బతీసినందుకు చరణ్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కాంట్రవర్సీపై సోషల్ మీడియాలో స్పందించారు రామ్ చరణ్ సతీమణి ఉపాసన. చరణ్ darga సందర్శనాన్ని తప్పుపడుతున్న వారికి కౌంటర్ ఇచ్చారు. దేవుడిపై విశ్వాసం అనేది అందరినీ ఏకం చేస్తుంది తప్ప విడిపోయేలా చేయదన్నారు. తన మతాన్ని అనుసరిస్తూనే ఇతర మతాలను గౌరవించడం సనాతన ధర్మాన్ని పాటించడం అవుతుందన్నారు. వన్ నేషన్ వన్ స్పిరిట్ అన్న హ్యాష్ ట్యాగ్ను జత చేశారు. అలాగే మరో మహిళ నెటిజన్ ప్రశ్నకు శబరిమలలో ఉన్న vavar swamy అనే ముస్లిం భక్తుడి సమాధి గురించి కూడా ప్రస్తావిస్తూ ఉపాసన రిప్లై ఇచ్చారు. శబరిమల వెళ్లే భక్తులు vavar swamy కొలువైన మసీదును దర్శించుకొని అనంతరం ayyappa ను దర్శించుకుంటారు. మసీదులో ప్రదక్షిణలు చేసి విభూది మిరియాల ప్రసాదం తీసుకొని శబరిమల యాత్రను కొనసాగిస్తారు. ఈ సాంప్రదాయం గత ఐదు వందల ఏళ్లకు పైగా ఉంది. అక్కడ లేని వివాదం ఇక్కడ ఏంటి అన్నట్లు ఉపాసన ఒక్క రిప్లైతో విషయాన్ని మొత్తం తేల్చిపడేశారు. ఇంతకు vavar swamy అనేది ఎవరు ఒకసారి చూద్దాం. వావర్ అంటే ఒక సూఫీ సన్యాసి. ఆయన గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఆయనకు సంబంధించి పూర్తి స్థాయి ఆధారాలు అందుబాటులో లేవు. కొంతమంది ఆయన ఇస్లాం ప్రచారం కోసం అరేబియా సముద్రం నుంచి వచ్చిన సూఫీ సన్యాసిగా చెప్తుంటారు. మరికొందరు మసీదులో ఒక కత్తి ఉందని, దానిని బట్టి వావర్ ఒక వీరుడు అయి ఉంటారని విశ్వాసాన్ని వ్యక్తం చేస్తారు. కానీ వావర్ ఒక ముస్లిం, ayyappa భక్తుడు అనే విషయంలో మాత్రం ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవు. అయ్యా ayyappa స్వాములు కానీ మిగతా భక్తులు కానీ ఆలోచించండి, ఏముంది ఏముంది ఏ రామ్ చరణ్ చేసిన తప్పేముంది అందులో? ప్లీజ్ ఇలాంటి వివాదాలకు తావివ్వకండి స్వామి. స్వామియే శరణమయ్యప్ప.